ఓం నమో వెంకటేశాయ. తిరుమలకు అలిపిరి మార్గం నుంచి మెట్ల మీద వెళ్దాం అనుకునేటోళ్ళు లగేజ్ ఇట్లా మోసుకుంటూ వెళ్ళకుండా కింద తిరుపతిలోనే లగేజ్ ఇస్తే పైకి తిరుమలకి వస్తే ఎట్లా అనేది ఈ వీడియోలో చూద్దాం. ఇది లగేజ్ కౌంటర్ అన్నట్లు ఇక్కడ పెడితే డైరెక్ట్గా తిరుమలకి వెళ్ళిపోతాయి ఇక్కడ నుంచి. కానీ ఇక్కడ లగేజ్ పెట్టాలంటే మాత్రం మన బ్యాగ్స్కి ఖచ్చితంగా లాక్ ఉండాలి. అందుకే లాక్స్ ఇక్కడ అమ్ముతారు. బయట ఇట్లా లాక్లు అందరు అమ్ముతారు, లాక్ కంపల్సరీ కావాలి కావాలని. కానీ అవసరం లేదు, లోపల వాళ్ళు జిప్ లాక్లు వేస్తారు. ఇలా చూసి ఇక్కడ లాక్లు కొనుక్కోవాలి కంపల్సరీ అని ఏం లేదు. లోపల వాళ్ళు పంపించేటప్పుడే ఈడ కౌంటర్లో జిప్ లాక్ వేస్తారు, మన జిప్లకి రెండింటికి కలిపేసి. అందుకే తాళాలు అవసరం లేదు. ఇట్లా వీళ్ళు స్కాన్ చేసేసి లోపలికి పంపిస్తారు ఒక్కొక్కటి. సో ఇట్లా కౌంటర్లోకి పోతే కౌంటర్లో ఇట్లాంటి ఒక ట్యాగ్, జిప్ ట్యాగ్స్ ఇస్తారు. మనం బ్యాగ్లోకి వేసేస్తే ఈ ట్యాగ్ స్కాన్ అయ్యి పైన ఏ రూమ్కి వస్తుంది ఏందనేది పర్ఫెక్ట్గా తెలుస్తుంది అన్నట్టు. మనం పైకి ఎక్కేటప్పుడు అలిపిరి మెట్ల దగ్గర లగేజ్ ఇస్తే ఇట్లాంటి కౌంటర్ది టోకెన్ ఇస్తారు. ఇది ఇక్కడ ఇస్తేనే వీళ్ళు లగేజ్ తీసుకొచ్చిస్తారు మనకి. ఇట్లా వాళ్ళకి ఇవ్వగానే దానికి సంబంధించిన బ్యాగులు ఎన్ని, ఆ బ్యాగులు ఎక్కడ ఉన్నాయి ఏదనేది వాళ్ళకి క్లియర్గా రిసిప్ట్ వస్తుంది. దాని ప్రకారం వెళ్ళి బ్యాగులు పట్టుకొని వచ్చేస్తారు. మన సూట్ కేసు ఇక్కడనే ఉంది,
పైన గుర్తు కట్టింది. అదండి రెడ్ కలర్ కట్టింది.
అట్లా లాస్ట్ది అదే మన సూట్ కేసు వచ్చేసింది. మిగిలిన బ్యాగులు ఐదు ఉన్నాయి.
సేమ్ అట్లే రెడ్ ట్యాగ్ ఒకటి కట్టాం అన్ని.
మన బ్యాగులు కూడా వచ్చేసినాయి. ఇంతకుముందు ఎట్లా అంటే లోపలికి పోయి మనం తీసుకొని వస్తుండే, కానీ ఇప్పుడు ఈ ట్యాగ్ సిస్టమ్ ఇచ్చారు కదా, అట్లా ట్యాగ్ చూసేసి దాని ప్రకారం మన బ్యాగులు అన్నీ పట్టుకొచ్చేసారు, మనకి రిటర్న్ ఇస్తారు. అంటే పక్కా ఒక బ్యాగ్ కూడా మిస్ కాదన్నట్టు, కంపల్సరీగా వీళ్ళే లోపల నుంచి తీసుకొస్తారు కాబట్టి. అండ్ ఇది TTD చేస్తుంది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో.